డ్వాక్రా మహిళలను లక్షాధికారులుగా తీర్చిదిద్దటమే ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తున్నదని రాష్ట్ర మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ పేర్కొన్నారు. డ్వాక్రా మహిళల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం తృప్తి క్యాంటీన్లను ఏర్పాటు చేస్తోందని రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్.ఎం.డి. ఫారూక్ తెలిపారు. శుక్రవారం నంద్యాల కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తృప్తి క్యాంటీన్ను రాష్ట్ర న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్.ఎం.డి. ఫారూక్, జిల్లా collector G Rajakumari, joint collector Kollabathula కార్తిక్లతో కలిసి ప్రారంభించారు. మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు డ్వాక్రా మహిళలకు స్థిరమైన ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మెప్మా ద్వారా తృప్తి క్యాంటీన్ ప్రారంభించామని తెలిపారు. ఈ క్యాంటీన్ను హైవే రోడ్డుకు సమీపంలోని అనుకూల ప్రాంతంలో ఏర్పాటు చేశామని, ఇది ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తుందని పేర్కొన్నారు. రాత్రి సమయంలో ఈ ప్రాంతంలో బస్సుల రాకపోకలు ఎక్కువగా ఉండటంతో క్యాంటీన్కు మంచి ఆదరణ లభిస్తుందన్నారు. మహిళల అభివృద్ధికి అనుకూలమైన స్థలాన్ని కేటాయించిన జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్లకు మంత్రి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకుని డ్వాక్రా మహిళలు ఆర్థికంగా ఎదగాలని, రాబోయే రోజుల్లో తృప్తి క్యాంటీన్ దినదినాభివృద్ధి చెందాలని మంత్రి ఆకాంక్షించారు.
Twenty two seven into twenty four అంటే. కాబట్టి ఈ రోజు మంచి స్థలం, మేజర్గా స్థలం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్థలం బ్రహ్మాండమైన స్థలము, ఇటువంటి స్థలం దొరకదు. ఈ స్థలంలో పెట్టినందుకు ముఖ్యంగా కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, వారి బృందం ఎవరైతే కలెక్టర్ గారి బృందం ఉందో వారికి అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇస్తాను. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు దీన్ని మన క్వాలిటీని బాగా పెంచి మంచి క్వాలిటీ, ఇప్పుడు మనకి ఏదో రకంగా అయితే టిఫిన్ పెట్టారో అదే రకంగా క్వాలిటీ టిఫిన్ పెట్టి భోజనాలు కూడా మంచి భోజనం పెట్టి మధ్యాహ్నం కానీ రాత్రి కానీ మీరు డిన్నర్ లంచ్ కానీ డిన్నర్ కానీ బాగా ఏర్పాటు చేసి దీన్ని అభివృద్ధి చేసుకోండి. మీరు ఇక్కడ ఇక్కడ ఫలానా హోటల్ పోతే బాగుంటుంది అని చెప్తే ఊరు నుంచి కూడా వచ్చేసి తింటారు, మీకు అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఇక్కడ మీకు గతంలో కూడా నాకు తెలిసినంత వరకు హైవేలో కూడా ఒక హోటల్ ఉండే, నేను స్వయంగా వచ్చి ఇడ్లీ తినిపోతా ఉండే. మంచి బ్రహ్మాండమైన ఎక్కువ ఎపిక్యూరస్ భోజనం ప్రతిదినమ్మ మంచి నెయ్యి మిరపొడేసి ఇస్తున్నాడు. ఆ రకంగా మీరు క్వాలిటీని పెంచుకొని మీ అభివృద్ధి మీ చేతుల్లో ఉంది.
మీరు దీన్ని బాగు చేసుకుంటారు, చెడగొట్టుకుంటారు, దీన్ని బాగు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చారు. ఇంపార్టెంట్ స్థలం, ఇటువంటి స్థలం దొరకనే దొరకదు.
జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రూరల్, అర్బన్ ప్రాంతాల్లోని స్వయం సహాయక సంఘం సభ్యుల జీవన ప్రమాణాలు పెంచి వారిని లక్షాధికారులుగా తీర్చిదిద్దటమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఇందులో భాగంగానే కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో తృప్తి క్యాంటీన్ను ప్రారంభించామని చెప్పారు. నంద్యాల పట్టణంలోని రూరల్ మరియు అర్బన్ ఎస్హెచ్జి గ్రూపులకు లైవ్లీహుడ్ కార్యకలాపాలను ప్రోత్సహించడంలో భాగంగా గత వారం అరకు కాఫీ షాప్ను ప్రారంభించామని, అది విజయవంతంగా కొనసాగుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. తృప్తి క్యాంటీన్ను ఎస్హెచ్జి మహిళలు సమర్థవంతంగా నిర్వహించి మంచి లాభాలు సాధించాలని ఆకాంక్షించారు. ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి జిల్లాలో పూర్తిస్థాయి సహకారం అందిస్తున్నామని, ఇందులో హార్టికల్చర్ శాఖ ద్వారా ముప్పై ఐదు శాతం సబ్సిడీతో పాటు మిగిలిన మొత్తానికి బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో మిల్లెట్స్ ప్రాసెసింగ్ కు విస్తృత అవకాశాలు ఉన్నాయని, స్వయం సహాయక సంఘ సభ్యులు ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవాలని కోరారు.
గ్రూప్స్ కి లైవ్లీహుడ్ యాక్టివిటీస్ ప్రమోట్ చేసే భాగంలో మనం గత వారం అరకు కాఫీని మనము రూరల్ డిఆర్డిఏ గ్రూప్ ద్వారా మనము ఏర్పాటు చేసుకున్నాం. అది చక్కగా రన్ అవుతుంది. ఈ వారం మనం ఈ రోజున మెప్మా ద్వారా తృప్తి క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేశాము. వీరు చక్కగా ఈ తృప్తి క్యాంటీన్ ని రన్ చేసి మంచి లాభాల్లో వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. టీం అందరికీ కూడా విష్ చేస్తూ ఉన్నాను. మిల్లెట్స్ కి ఎక్కువ ప్రాసెసింగ్ అవకాశం ఉంది. చాలా మంది మన గ్రూప్ మెంబర్స్ ఎవరున్నారో వారు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ టీం అందరికీ కూడా విష్ చేస్తూ ఉన్నాను. Thank you.
Hello అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.